गुरर्ब्रह्मा गुरषु गुरदेव महेशर गुरुसाक्षात्ब्रह्मा तस्मे श्रीगुरव नम अगजानन पद्मा गजानन महर्शकद्क्ताम उपास्मे शरदिन्दुविकासमन्दहासां स्फुरदिन्दीवरजोलोचनाभिरामाम् अरविन्दसमानसुन्दरास्यामरविन्दासनसुन्दरीमुपाशयत् प्रक्रातनारदपराशरपुण्डरीकव्यासाम्बरीष शुकशौनकभीष्मदाल्भ्यान्दुक्माङ्गदार्जुनवसिष्ठविभीषणादीन् పుణ్యాని మాన్ పరమ భాగవతాన్ స్మరామి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు మాస ఫలితాలు చెప్పుకున్నాం అయితే ఇదంతా కూడా జాతక భాగం జాతక భాగంలో రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం ఈ రాశి ఫలాలు ఏమిటా అంటే జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఫలం వస్తుంది ప్రతి వాళ్ళు తన పేరును బట్టి నాది ఫలాన్ని రాసింది అంటున్నారు ఏదో ఇష్టం వచ్చిన పేరు పెట్టితే అది రాసి కా రాసు కాదు ఒకటి తర్వాత జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేదేమో గోచారం లగ్నం పుట్టిన టైంను బట్టి వచ్చేది గ్రహచారం అంటారు రెండు ఉంటాయి ఈ రెండు కాక మూడో తగు శుద్ధిపోతుందండి కొంత మనం ధర్మమైన సంపాదన అధర్మమైన సంపాదన రెండు ఉన్నాయి అధర్మమైన సంపాదన వల్ల మనకు గ్రహచారాలు గోచారాలు వస్తున్నాయి ఈ పాపం వల్ల బాధలు పడుతున్నాం ఈ పాపం వల్లే సమస్యలు వస్తున్నాయి కాబట్టి ఈ పాపం ఏమిటో ముందు ఒక్కసారి చెప్పుకుందాం అది చెప్పుకొని మరి జాతకాలు చూపించుకోవాల్సిందే జాతకాలు చూడాల్సిందే దైవాన్ని పూజించాల్సిందే దైవాన్ని నమ్మాల్సిందే దైవం అనేవాడు ఖచ్చితంగా ఉన్నాడు జ్యోతిష్యం అంతకంటే ఖచ్చితంగా ఉన్నది ఇందులో లేనిది ఏమీ లేదు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు దగ్గర నుంచి ముప్పై తారీఖు వరకు కుంభరాశి ఫలితాలు అయ్యా కుంభరాశిలో జన్మల్లో శని ఉన్నాడు అయితే కుంభరాకి స్కీయం శని స్వక్షేత్రగతులు అందువల్ల శని సగం వరకు ఇబ్బంది పెడతాడు కానీ ఈ జన్మంలో చాలా కష్టాలు ఉంటాయి ఈ కష్టాల నుంచి తప్పించుకోవాలి ఒక్క సంవత్సరం పాటు మీకు బాధలు తప్పవు ఈ సంవత్సరంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరన్నీ కూడా మంచి పనులు చేయాలి ఎప్పుడు కూడా అన్నీ మంచి పనులు చేస్తే ఒక్క పని వల్ల చాలా నష్టం కలుగలుగుతుందట అంటే భార్యని పెళ్ళి వేసుకున్న తర్వాత హింస పెడితే కష్టం కలుగుతుంది తల్లిదండ్రుల్ని సరిగా చూడకపోతే నష్టం జరుగుతుంది తల్లిదండ్రులు పోయిన తర్వాత వాళ్ళకి తగినటువంటి శ్రాద్ధ విధులు ప్రతి సంవత్సరం ఆర్థికం పెట్టకపోయినా పితృదోషం పితృశాపం అంటారు భార్యను కానీ కనీసం కన్న బిడ్డనైనా సరే ప్రతి సంవత్సరం ఇంటికి తీసుకురావాలి వీళ్ళు ఎవరైనా క్షోభపడతారు అంటే వాళ్ళ యొక్క క్షోభ స్త్రీ శాపం అంటారు స్త్రీ శాపం జరుగుతుంది ఎవయా నేనేం పాపం చేయలేదు అంటారు పాపం చేయలేదని బాగా బయట ఎంత కోపం ఉందో ఆ కోపం ఇంట్లో పెళ్ళ మీద చూపిస్తున్న వాళ్ళు నూటికి తొంభై మంది ఉంటారు ఇంటి ఇలాగా ఏదో మాట్లాడి వస్తే ఏదో ఒకటి అంటారు బయట కోపం ఇక్కడ చూపిస్తారు అట్లాంటి కోపం చూపించకూడదు భార్య అనేది ఎట్లా వస్తుంది తల్లిదండ్రులందరినీ వదులుకొని నీ దగ్గరికి వస్తుంది తల్లి తండ్రి అన్ని బాధ్యతలను తీసుకోవాలి ఏమాత్రం బాధ పెట్టినా ఆమె బాధపడటం తప్పితే ఏమీ చేయలేరు దానివల్ల నీ కుటుంబం వృద్ధి రాదు ఏం చెబుతున్నారు స్త్రీ చిత్తం పురుషుడు భాగ్యం అన్నారు స్త్రీ ఆనందంగా ఉంటే పురుషుడు ఎంతో సంపాదన పడవుతాడు కాబట్టి స్త్రీ హింస తర్వాత పితృ తల్లిదండ్రుల యొక్క హింస దేవతా హింస దేవుడు యొక్క ఆస్తులు కాజేస్తున్నారు దేవుడు ఆస్తులు కొంతమంది వ్యవసాయం చేసుకునే వాళ్ళకి దేవుడు ఆస్తులు ఇస్తున్నారు అయితే ఈ ఆస్తి తీసుకొని ఆ ఇచ్చే దాంట్లో ఆ దేవుడికి తగినటువంటి మీరు ఎంత అయితే ఇవ్వగా ఇవ్వాల్సి ఉంటుందో అంతా ఇవ్వటం మంచిది దేవుడు ఇంటున్నట్లే అని ఏదో ఇచ్చి ఒక ఎగ్గొట్ట దైవ శాపం ఉంటుంది దీనివల్ల నష్టం జరుగుతుంది కాబట్టి స్త్రీ శాపం పితృశాపం దైవశాపం మరి ఇవన్నీ మించి సర్పశాపం ఈ నాలుగు రకాల శాపాల వల్ల చాలామంది చాలా బాధలు పడుతూ ఉన్నారు కాబట్టి వీటికి తగిన జాతకంలో ఏమి ఉన్నది చూసుకొని జాతక రీత్యా తగినటువంటి పూజలు చేసుకోవటం చాలా మంచిది ఈ కుంభరాశి వాడు ఈ సంవత్సరం లోపల అందులో ఈ సంవత్సరం చాలా అయినటువంటి సంవత్సరం కాబట్టి ముందు కుంభరాశి వాడు మీ జాతకం చూపించుకొని దానికి తగినట్లుగా ప్రవర్తించండి మీకు అన్ని విధాల మేలు జరుగుతుంది రాహుకి జపం చేయించుకొని మెరుగులు దానం ఇవ్వండి గురువు జపం చేయించుకొని పెసలు దానం ఇవ్వండి రవికి జపం చేయించుకొని గోధుమలు దానం ఇవ్వండి కేతుకు జపం చేయించుకొని ఉలవలు దానం ఇవ్వండి కుజుడుకు జపం చేయించుకొని కందులు దానం ఇవ్వండి మీకు ఉన్న గ్రహాల్లో చెప్పాలి అంటే ఒక్క బుధుడు శుక్రుడు తప్పితే ఏ గ్రహాలు కూడా బాగాలేవు కాబట్టి మీకు చాలా పూర్తిగా మీ జాతకరీత్యా చూపించుకోవడం చాలా అవసరం ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందుగా లేచి స్నానం చేసి మూడు వేళల సూర్య నమస్కారం చేయటం చాలా అవసరం ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణ చేసి శివుడి యొక్క అభిషేక తీర్థం తీసుకోవటం చాలా అవసరం ప్రతి సోమవారం అయినా సరే కనీసం శివుడికి అభిషేకం చేయించుకోవటం నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటం ఇంకా మీ జాతక రీత్యా మీ జాతకం చూపించుకొని దానికి తగినటువంటి పూజలు చేసుకోవటం మీకు ఎంతైనా మేలు జరుగుతుంది అయితే కుంభరాశి వాళ్ళు దరిద్రులు మాత్రం కాదు ఐశ్వర్యవంతులే ఎన్ని కష్టాలనైనా తట్టుకోగలరు నిండు కుండగా ఉండగలరు తను తిని ఒకళ్ళకి పెట్టగలరు ఒకళ్ళు పెడితే తినేటువంటి స్వభావం కుంభరాశికి లేదు కాబట్టి సింహం ఎంత కష్టపడ్డా కూడా మృగరాజు అయిందంటే కారణం ఏంటంటే కుంభరాశి లాంటిది ఆ సింహరాశి కూడా మరి అన్ని జంతువులని కూడా వేటాడకుండా ఇబ్బంది లేక ఇబ్బంది పెట్టరు ప్రాణం పోతుందన్నప్పుడే వేటాడుతుంది అట్లాగే సింహరాశి స్వభావం అది కుంభరాశి స్వభావం అది కాదు ప్రాణం పోతుందన్నా కూడా ఒకరిని పెడితే తినేటువంటి మనస్తత్వం లేదు తను ఒకరికి పెస వేయగాలి ఒకరిని పెడితే తినే మనస్తత్వం లేదు కాబట్టి వీళ్ళకి దైవ బలం ఉండి జన్మించారు ఇంకా దైవబలం సంపాదించుకుంటే ఎంతో ముందుకు వెళ్తారు ఎంతో బాగుపడతారు స్వస్తి